Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్కు ఉన్న క్రేజ్, ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బాహుబలి, సలార్, కల్కి వంటి సినిమాలతో ప్రభాస్ దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నాడు. మధ్యలో రాధేశ్యామ్, ఆదిపురుష్ వంటి సినిమాలు నష్టాలను తెచ్చినప్పటికీ డార్లింగ్ క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. చివరిగా ప్రభాస్ కల్కి సినిమాతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. బ్లాక్ బస్టర్ హిట్ పడడంతో ప్రభాస్ మంచి జోష్లో ఉన్నాడు. ఈ సినిమా తర్వాత కూడా ఈయన చేతిలో చాలా సినిమాలే ఉన్నాయి. ప్రభాస్ నటిస్తున్న మూవీల్లో రాజాసాబ్ ఒకటి. ఇక ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాను మారుతి డైరెక్ట్ చేస్తుండగా హర్రర్ కామెడీ మూవీగా తెరకెక్కుతుంది. కాగా ఈ మూవీ తరువాత హనుమరాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కనున్న ఫౌజీ మూవీలో ప్రభాస్ నటించనున్నారు. ఇక ఈ సినిమాతో పాటు ప్రభాస్ సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ కాంబోలో స్పిరిట్ అనే పాన్ ఇండియా ప్రాజెక్ట్తో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ప్రభాస్ చేతిలో ఇన్ని సినిమాలు ఉన్నప్పటికీ తాజాగా మరో ప్రాజెక్ట్ని ఓకే చేసినట్టు సమాచారం అందుతుంది. ప్రభాస్ సినిమాకి సంబంధించిన కొత్త ప్రకటన జనవరిలో రానుందని సోషల్ మీడియాలో న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. మరి ఆ సినిమా డీటెయిల్స్ కూడా తెలుస్తున్నాయి. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ త్వరలో ప్రభాస్ని డైరెక్ట్ చేయనున్నాడనే వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సినిమా పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయని, జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రకటన వెలువడబోతుందని తెలుస్తుంది. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ని హోంబలే ఫిల్మ్స్ నిర్మిస్తుందట. నిజానికి ప్రశాంత్ వర్మ నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞతో సినిమాను అనౌన్స్ చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ హోల్డ్ అవ్వడంతో ప్రశాంత్ వర్మ తన నెక్స్ట్ మూవీని ప్రభాస్తో చేసేందుకు సిద్ధమవుతున్నాడట. అందుతున్న సమాచారం మేరకు ప్రశాంత్ వర్మ పూర్తిగా ప్రభాస్ ప్రాజెక్ట్ పైనే ఇప్పుడు దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. అన్నీ సవ్యంగా జరిగితే రెండు వేల ఇరవై ఐదు చివరిలోపు ప్రభాస్ మరియు ప్రశాంత్ వర్మ సినిమా షూట్ కూడా ప్రారంభమవుతుందట. ఇక ఈ సినిమా కూడా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో భాగం కానుందని టాక్ వినిపిస్తుంది. ప్రభాస్ ప్రశాంత్ వర్మ ప్రాజెక్టులో చేరడానికి ముందే ఫౌజీ షూటింగ్ను పూర్తి చేస్తాడట. హోంబలే ఫిల్మ్స్ ప్రభాస్తో మూడు సినిమాల అగ్రిమెంట్లో భాగంగా ప్రశాంత్ వర్మ చిత్రం చేయబోతున్నారని తెలుస్తుంది. మొత్తానికి ప్రభాస్ ఇన్ని సినిమాలు ఉన్నప్పటికీ మరో కొత్త సినిమాను కమిట్ అవ్వడం ఇప్పుడు ఫ్యాన్స్కు గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.